Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. జగన్మోహన్ రెడ్డి గారు చివరి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని దింపుడు కళ్ళెం ఆశ అంటారని చెప్పేసి ఎల్లో మీడియా తన వెబ్సైట్లోనూ డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద విస్తారంగా ప్రచారం చేస్తుంది. ఏంటయ్యా అది అంటే, శుక్రవారం వెళ్ళి ప్రధానమంత్రిని కలవబోతున్నారు, భేటీ కానున్నారు. అపాయింట్మెంట్ కోసం అత్యంత ఉన్నత స్థాయిలో చేసిన ప్రయత్నాలు ఫలించడంతో ఆయన ఢిల్లీ బాట పడుతున్నారు. ఇంకేం మామూలేగా, జగన్మోహన్ రెడ్డి తన కేసుల మాఫీ కోసంతో పాటు ఈసారి మీరు ఎట్టి పరిస్థితుల్లో chandrababuని ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానించమాకండి, ఒకవేళ ఆహ్వానించినా ఆయన పిలక మీ చేతిలో పెట్టుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విన్నవించుకోబోతున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, అలాగే బీజేపీ అధిష్టానానికి అని చెప్పేసి అద్భుతమైన వార్తా కథనాలని విచ్చలవిడిగా రాసుకుంటూ వస్తున్నారన్నమాట. ఆయన ఢిల్లీకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తుగ్లక్ రోడ్లోని ఆయన నివాసంలోనే బస చేస్తారట. ఈ రాత్రికి కొన్ని అంతర్గత సమావేశాలు పూర్తి చేస్తారట. అంటే బహుశా మీరు ఈ వీడియో చూసే సమయానికి ఆ అంతర్గత సమావేశాలు పూర్తి అయిపోతాయి. ఆ సమావేశాల చర్చల ఫలితాన్ని బట్టి ప్రధానమంత్రి భేటీలో చర్చకు వచ్చే అవకాశాల మీద కూడా ఎల్లో మీడియా ప్రస్తావన చేసింది. ఏంటయ్యా అవి అంటే, రాష్ట్రం కోసం అని ఎప్పట్లాగే చెప్పే అవకాశం ఉంటుంది. మోదీతో భేటీ పూర్తి స్థాయిలో రాజకీయ భేటీ అని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. టీడీపీ జనసేన కూటమితో కలిసేందుకు బీజేపీ రెడీ అయిన నేపథ్యంలో దాన్ని నిలువరించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తారు. ఎన్డీఏలోకి టీడీపీని ఆహ్వానించాలని బీజేపీ అగ్రనాయకత్వం నిర్ణయించినట్టుగా బీజేపీ అగ్రనాయకత్వం తరఫున ఎల్లో మీడియా చేసిన ప్రచారం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు చర్చిస్తారు. ఈ మేరకు చర్చలు తుది దశకు చేరుకున్న క్రమంలో chandrababu ఢిల్లీలో అమిత్ షాను కలిసిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీకి వెళుతున్న క్రమంలో ఎన్డీఏలో టీడీపీ చేరికను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉన్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఇది ఎల్లో మీడియా భావన అనమాట, నాది కాదు. అలాగే అదే జరిగితే ఏపీలో తమకు అనుకూలంగా పనిచేసే అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డికి కాదు, జగన్ రెడ్డికి హ్యాండ్ ఇస్తారట. ఎన్నికల సంఘం అక్రమాలను చూస్తూ ఊరుకునే అవకాశం ఉండదట. ఎవరు అక్రమాలో మరి దీంట్లో మెన్షన్ చేయాల. అందుకే కనీసం బీజేపీ అయినా తమకు పరోక్షంగా సపోర్ట్ ఉండేలా చూసేందుకు, టీడీపీతో కలవకుండా ఉండేందుకు జగన్మోహన్ రెడ్డి గారు చివరి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రధాని మోదీకి తనపై ప్రత్యేకమైన అభిమానం ఉందని జగన్ నమ్ముతున్నారని ఈ మీడియా రాసుకుంటూ వస్తుంది. అందుకే తన నిర్ణయాలను సమర్థిస్తూ వచ్చారని అనుకుంటున్నారు. ఇప్పుడు మోదీ కూడా తనను నమ్ముతారని, టీడీపీని ఎన్డీఏలో చేర్చుకోరని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంతో ఉన్నారట. ఎన్నికల తర్వాత ఎలాగూ తన మద్దతు బీజేపీకి ఉంటుందని ఆయన చెప్తున్నారట. సరే, ఇదొకటైతే ఇండియా టుడే సర్వే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అశనిపాతంలాగా తగిలింది, జగన్మోహన్ రెడ్డికి షాకులు విపరీతంగా తగిలినాయని ఎల్లో మీడియాకి చెందిన 4 మీడియా హౌస్లు, 2 పేపర్లు ఈపాటికే దగ్గర దగ్గర 6-7 షాకులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడంతో ఆయన చెయ్యి ఇలా వణుకుతోందని కూడా వీళ్ళు ఎల్లో మీడియా వెబ్సైట్లు రాస్తున్నాయి. సరే, ఆయన చెయ్యి వణికిందా, ఆయనకి షాక్ కొట్టిందా, ఇవన్నీ పక్కన పెడితే ఏంటంటే ఇండియా టుడే సర్వే ఎప్పుడూ తప్పు పట్టలేదు, తప్పు జరగలేట, వాళ్ళు ఇచ్చిన ఫలితాలు కరెక్ట్గా వచ్చాయని చెప్పేసి. మరి వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మాత్రం ఇండియా టుడే ప్రలోభాలకు లోనైంది అని. మొన్నటికి మొన్న తిరుపతిలో ఇండియా టుడే కన్వెన్షన్కి జగన్మోహన్ రెడ్డి గారు హాజరైతే ఇండియా టుడేకి 4.5 కోట్లు దోచిపెట్టారని ఈ మీడియానే రాసింది. మరి ఇదే మీడియా మరి ఏ చేత్తో, అది కుడి చేత్తో రాస్తే ఇప్పుడు ఎడం చేత్తో రాస్తుందా? So lot many doubts. సరే, సర్వేలు అన్న తర్వాత ఒక్కో సంస్థ ఒక రకంగా ఇస్తుంది, అది కూడా నిజం కూడా అయ్యే ఉండే అవకాశాలు మనం తోసిపుచ్చలేం. ఇండియా టుడే క్రెడిబిలిటీ ఉంది కాబట్టి. అలాగే ఓ పక్క సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు, ఏ మోహం పెట్టుకుని బీజేపీ దగ్గరికి chandrababu naidu గారు వెళ్తాను. అయ్యా రామకృష్ణారెడ్డి గారు, chandrababu గారికి రకరకాల ముఖాలు ఉంటాయి, ఆయన ఏదో ఒక ముఖం పెట్టుకుని అక్కడికి వెళ్తారు, మీకెందుకండి? ముందర మీ సీటు కిందకి నీళ్ళు వస్తున్నాయి, అది చూసుకోండి. అంటే వైసీపీ ప్రభుత్వం రేపొద్దున పూసలు కదిలేలాగా వ్యవహారాలు జరగబోతున్నాయి. దాన్ని మీరు ఎలా అడ్రస్ చేస్తారో, ప్రజా వ్యతిరేకతని ఎలా మీరు ఎదుర్కొంటారో మరి మీ చేతిలో ఉంది. మీరేమో సకల శాఖ మంత్రి అనే పేరుతోటి అక్కడ క్యాబినెట్లో ఉన్న మినిస్టర్స్ ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారితో యాక్సెస్ లేకుండా చేసేయటం, అలాగే మీ ఎమ్మెల్యేలని మన సంక్రాంతికి పెట్టుకునే బొమ్మల కొలువులో పెట్టుకునే బొమ్మల మాదిరి చేయటం, ఇవన్నీ కూడా జనం గమనిస్తూనే వస్తున్నారు. ఈ క్రమంలో మీరు ఇవాళ ఇప్పుడు chandrababu గారు ఢిల్లీ వెళ్ళారండి, అమిత్ షాని కలుస్తారండి, కలిసి ఏదో మాట్లాడుకుంటారండి. మీకెందుకు? ఆయన ఒక రాజకీయ పార్టీ, ఆయన ఎలాగూ మీ కసి తీరా 54 రోజులు జైల్లో పెట్టారు, చాలలేదా ఇంకా మీ కసి? ఆయన ఏదో ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకుంటాడు, 74 ఏళ్ళు వృద్ధుడు, ఆయన చేసుకుంటే మీకు వచ్చిన నష్టం ఏంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు? చేసుకొనియండి. అలాగే మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటున్నారు కదా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ప్రధానమంత్రిని కలుస్తున్నారు, ఆయన అమిత్ షానే కదా కలిసింది, హోమ్ మినిస్టర్నే కదా కలిసింది, మీరు ప్రధానమంత్రిని కలుస్తారు. ఈ లోపల chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు వాడిన రథాలు చక్రాలు అలాగో జగన్మోహన్ రెడ్డి గారికి దారిలో కనిపిస్తాయి కాబట్టి ఆ రథాలు చక్రాలు ఎక్కడెక్కడికి వెళ్ళినాయో మీరు కూడా ఆరా తీసుకోండి, మీకు కూడా ఇంటెలిజెన్స్ ఉంది కదా. మీ భయం వల్ల ఏంటంటే రేపు పొద్దున chandrababu naidu గారి తోటి పొత్తుకి బీజేపీ అంగీకరిస్తే ఎక్కడ ఎన్నికల సంఘం అధికారులు మీకు వ్యతిరేకంగా పనిచేస్తారు, మీ పప్పులు ఉప్పులు ఇతరత్ర ఏవి ఉడకవు, బియ్యం ఏవి ఉడకవు అని చెప్పేసి మీ భయం. అయ్యా, జరిగేది జరక్క మానదు. భగవద్గీతలో గీతా సారాంశం ఒకటి ఉంటుంది, జరిగిందంతా మంచిదే, మంచే జరిగింది, జరుగుతున్నది మంచే, జరగబోయేది మంచే. కాకపోతే ఆ మంచి ఎవరికనే దగ్గర భేదాభిప్రాయాలు ఉండొచ్చు కాక, నిన్న జరిగిన మంచి మీకు, రేపు జరగబోయే మంచి తెలుగుదేశానికి అనుకోండి. ఏం పోయింది, ఎవరో ఒకరికి మంచి జరుగుతోంది కదా, చూసి సంతోషించండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. గీతా సారాంశం కావాలంటే ఇస్కాన్ వాళ్ళని అడిగితే వాళ్ళు తెలుగులో పబ్లిష్ చేసిన పుస్తకాలు మీకు ఇస్తారు. సరే, మీరు కొంచెం అభ్యుదయవాదులు, లెఫ్ట్ వామపక్ష భావజాలం ఉన్నవారు కాబట్టి ఇట్లాంటివి నమ్మరు, కానీ మనకి ప్రాక్టికాలిటీ గురించి ఎక్కువ మాట్లాడతారు కాబట్టి పోనీ ఆ ప్రాక్టికాలిటీ గురించే మాట్లాడుకుందాం. నిన్న ప్రాక్టికల్గా మీరు గెలిచారు, రేపు ప్రాక్టికల్గా జనసేన తెలుగుదేశం కూటమి గెలిచిపోతుంది. సంతోషించండి, ఆహ్వానించండి. డెమోక్రసీలో మనమే 30 ఏళ్ళు ఉందాం, 40 ఏళ్ళు ఉందాం, 50 ఏళ్ళు ఉందాం అనేది కరెక్ట్ అయిన వ్యవహారం కాదు కదా. మీకు కూడా కాస్త రిలీఫ్ కావాలి. 5 ఏళ్ళు విపరీతమైన ఒత్తిడిలో పనిచేశారు మీరు, ఇంకో 5 ఏళ్ళు సేద్దారండి. ఈ లోపల chandrababu గారు అన్నట్టు మీరు మంచిగా మారే ప్రయత్నం చేయండి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ చదువుతుంటారు ఇది, మీకు మంచిగా మారే ప్రయత్నం చేయండి. ఒక 5 ఏళ్ళు, ఆయన అయితే 10 ఏళ్ళు టైం ఇస్తున్నాడు. మీరు మంచిగా మారాలంటే అంత టైం పడుతుందట. సరే, అదేదో ప్రయత్నం చేయండి. 5 ఏళ్ళకే మంచిగా మారితే ఇప్పుడు రిపబ్లిక్ డేకి ఆగస్టు 15కి జైల్లోంచి అది పెద్ద పెద్ద నేరస్తుల్ని వారి సత్ప్రవర్తన కారణంగా రిలీజ్ చేసినట్టు మీరు 5 ఏళ్ళకే మంచిగా మారితే 2029లో మళ్ళీ మీరే అధికారంలోకి రావచ్చు. అంటే ఇది వాళ్ళ సూత్రీకరణలో నుంచి ఆ పర్సెప్షన్లో నుంచి చెప్తుంది, నా పర్సెప్షన్ కాదు ఇది సుమండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు సరే, దేనికో దానికి ఆయన వెళ్ళారు. అమ్మ షర్మిలమ్మ, మీరు ఇప్పుడు ఇంకో మాట అన్నారు ఇందాక ఈరోజు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ ఆడినట్టు ఆడుతున్నారు, chandrababu గారు కూడా అంతే అని. మరి మీరెవరు ఆడిస్తున్నట్టు ఆడుతున్నారు? దానికి కూడా సమాధానం చెప్పండి. జనం అది కూడా అడుగుతున్నారు. మిమ్మల్ని ఏమో chandrababu, మీరేమో chandrababu ఆడుతున్నట్టు ఆడిస్తున్నట్టు ఆడుతున్నారు అంటున్నారు. మీరేమో chandrababu జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇద్దరు కూడా మోడీ గారు ఆడిస్తున్నట్టు ఆడుతున్నారు. ఎటు కూడా ఎటు వచ్చి ఏంటంటే మీరు షర్మిలమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే chandrababu గారు, మీరందరూ కూడా మోదీ అమిత్ షా గారు ఆడిస్తున్నట్టు ఆడుతున్నారని జనం అనుకునే ప్రమాదం ఉంది. సో ఎవరు ఆడిస్తున్నట్టు మేము ఆడటం లేదు, మాకు విస్పష్టమైన భావజాలం ఉంది, దాని ప్రకారమే మేము పోతున్నాం అనే ఒక మాట అనండి. మీ క్రెడిబిలిటీ పెరుగుతుంది షర్మిలమ్మ గారు. ఆల్ the best అండి.